వందనాలు. కూడి వచ్చిన సంఘానికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మరి రొమ్ములో చిన్న గడ్డలాగా వచ్చింది. మరి అది దెబ్బ తగిలిందో ఏంటనేది తెలియదు. సూదులు పెట్టి పొడిచినట్టుగా నొప్పి వస్తుంది బాగా. మొన్నటి వరకు నొప్పి వస్తూనే ఉంది. మరి అయ్యా ఇది పరిస్థితి అయ్యా అని నా భర్తకు బాగాలేదు, నాకు చూస్తేనే ఎట్లా ఉంది ఏంటయ్యా అని అంటే అయ్యగారికి చెప్పినప్పుడు నాకు ధైర్యం చెప్పారు. అమ్మా ఏం కాదమ్మా అని ప్రార్థన చేశారు. ప్రేరాలు రాసుకోమన్నారు. అట్టప్పటికి నొప్పికి తట్టుకోలేక నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చూసి, అమ్మ ఏం కాదు, అదేం కాదు, అది ఏదో బ్లడ్ కూడగట్టినట్టుంది, దెబ్బ ఏదో తగిలిందని అన్నారు. దేవునికి వందనాలు. అని ప్రమాదకరం ఏమన్నా అయిద్దేమో అని, అదేమన్నా అయిందేమో అని చెప్పేసి నాకు భయంకరంగా, నా భర్తకు చూస్తేనేమో ఎట్లా ఉంది, ఏంటి నాయన మా స్థితి ఏంటి, నా ప్రభు మాలో ఏమన్నా పరీక్ష, నా స్థితిగతులు మొదటి నుంచి ఈ పేటలో వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. మరి నేను దేవుళ్ళో ఎంతగానో ఎదుగుతున్నాను, ఇంకా నాలో ఏమన్నా లోపాలు ఉన్నాయా నాయన అని దేవుణ్ణి నేను అడుక్కోవటం, ప్రార్థన చేసుకోవటం. మరి ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం కాదని చెప్పటం, అయ్యగారి ముందు ప్రార్థన చేసి ఏం కాదమ్మా అని చెప్పటం, ధైర్యం చెప్పటం, అట్టగే ధైర్యం చేసుకుని మందులు రాశారు. 400 రూపాయల మందులు రాశారు, బయటికి రాశారు. ఆ హాస్పిటల్లో కూడా ఒక 6 6 12 బిళ్ళలు ఇచ్చారు. నేను అవి కూడా వేసుకోలేదు. పై పూతకి ఒక సిరప్ ఇచ్చారు, ఆ సిరప్ మాత్రమే రాశాను, తగ్గిపోయింది. మరి దేవుడు ఎంతగానో మమ్మల్ని లేవనెత్తుతున్నాడు. అయ్యగారు ప్రార్థన వల్ల, మీ సంఘ ప్రార్థన వల్ల మమ్మల్ని ఎంతగానో లేవనెత్తుతున్నాడు. మా కుటుంబాన్ని కూడా ఎంతగానో స్వస్థపరిచాడు. నా భర్తను కూడా ఇంకా స్వస్థపరచాలని, మీ సంఘ ప్రార్థన మాకు ఉండాలని, మా ప్రార్థన మీకు ఉండాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. అయ్యగారు ప్రతి దానికి మాకు ప్రార్థన చేయటం, ఆయన ప్రార్థన మాకు ప్రతిఫలాన్ని దయచేస్తున్నాడు దేవుడు. మరి సాక్ష్యం మరి చెప్పటానికి కూడా నాకు నోరు రావట్లేదు. ఎంతగానో మమ్మల్ని ఆయనకి క్షమించడం తీర్చుకోలేము మేము. నా భర్త కోసం, మా కోసం మా ప్రార్థన చేయండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.